జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. సన్న బియ్యం తింటామని ప్రజలు ఎప్పుడు ఊహించుకోలేదు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు, మా సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బృహత్తరమైన ప్రణాళికతో వచ్చినటువంటి కార్యక్రమం సన్నబియ్యం కార్యక్రమం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పదేళ్ళు గత ప్రభుత్వం ఊరడించి ఊరడించి ఇల్లు ఇవ్వకుండా పోతే ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ప్రతి బీదవాడు, అసలు ఇల్లు లేని బీదవాడు ఏ గ్రామంలో కూడా ఉండకూడదన్న ఉద్దేశంతో ఇల్లు ఇస్తున్నటువంటి కార్యక్రమం. ఉచిత బస్సు, రైతు భరోసా, రైతు రైతు రుణమాఫీ. అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు నిన్న మనం చూసాం, గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది. ఊహించిన దానికన్నా ఎక్కువ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. లక్షల కోట్ల విలువ చేసే పెట్టుబడులు సంతకాలు అవుతూ ఉన్నాయి. నాలుగవ సిటీ అనేది, ఫోర్త్ సిటీ అనేది ఒక హిస్టారిక్ డిసిషన్ కాబోతూ ఉంది. యావత్ ప్రపంచ దేశాలు చూసే విధంగా, ఆకర్షితులయ్యే విధంగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఫోర్త్ సిటీ రూపకల్పన జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం విదేశీ పెట్టుబడులకు కానీ, దేశంలో ఉన్నటువంటి అగ్రజ కంపెనీల పెట్టుబడులకు కానీ ఒక ప్రధాన నిలయంగా మారింది. ఇవాళ పెద్ద కంపెనీలు చాలా వరకు ఈ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొని పెట్టుబడుల కోసం అగ్రిమెంట్ చేసుకునే సందర్భం. ఒక దూరదృష్టితో ఈ రాష్ట్రాన్ని యావత్ ప్రపంచ దేశాలు చూసే విధంగా, ఆకర్షించే విధంగా హైదరాబాద్ నగరం ఒక విశ్వనగరంగా మార్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. ఇది శుభ పరిణామం. ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు రావడం అనేది నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, వారి మంత్రివర్గ సహచరుల్ని, యావత్ ప్రభుత్వ యంత్రాంగాన్ని నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా మన వైపు చూసే విధంగా ఈ గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది. దేశ విదేశ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. హైదరాబాద్ తెలంగాణ పెట్టుబడుల నిలయంగా మారబోతూ ఉంది. పదేళ్ల విధ్వంసం నుంచి వికాసం వైపు రెండేళ్లుగా అడుగులు వేస్తూ వేస్తూ ఇవాళ ఒక దశకు చేరింది. విపరీతమైన పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఇది ఒక శుభ పరిణామం. నేను ముఖ్యమంత్రితో పాటు వారి సహచరులను కూడా కాంగ్రెస్ పార్టీ అభినందిస్తుంది. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వీళ్ళు సంతోషం ఎదురుస్తూ ఉన్నారు. రాష్ట్రం మంచి దశగా ముందుకు పోతా ఉంది. యావత్ దేశం తెలంగాణ వైపు, హైదరాబాద్ వైపు చూస్తూ ఉంది. అన్ని రంగాల్లో, పారిశ్రామికంగా, స్పోర్ట్స్ పరంగా, వైద్యపరంగా, రకరకాల సైన్స్ అండ్ టెక్నాలజీ, అధునాతన టెక్నాలజీ పరంగా, విద్యాపరంగా అన్ని రకాల సదుపాయాలతో ఫోర్స్ సిటీ వస్తూ ఉంది. ఇది గొప్ప చరిత్రాత్మక సమ్మిట్. ఇది ఇంత పెద్ద ఎత్తున సమ్మిట్ నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించడం అనేది శుభపరిణామం. వారందరూ కూడా అభినందనలు. అదేవిధంగా గ్రామాల్లో గ్రామ వ్యవస్థ, గాంధీజీ కోరుకున్నటువంటి గ్రామ స్వరాజ్యం, గ్రామ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఇలా చాలా చోట్ల చదువుకున్న విద్యావంతులు సర్పంచ్గా ఎన్నికవుతా ఉన్నారు. ఒక మంచి పరిణామం. సొంత గ్రామం మీద మక్కువతో చాలామంది పెద్ద హోదాలో ఉన్న వ్యక్తులు కూడా వచ్చి సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రజాస్వామ్య పద్ధతిలో పెద్ద పెద్ద వారు కూడా వచ్చి సర్పంచ్కు పోటీ చేస్తూ ఉన్నారు. పుట్టిన ఊరికి సేవ చేసుకున్నటువంటి తలంపుతో పోటీ చేస్తూ ఉన్నారు. మంచి పరిణామం. చాలా వరకు ఏకగ్రీవాలు అవుతూ ఉన్నాయి. గ్రామాలు అభివృద్ధి కావాలి. రాజీవ్ గాంధీ కన్న కలలు ఆనాడు సెవెంటీ టూ సెవెంటీ త్రీ amendment తీసుకొచ్చి ఢిల్లీ నుంచి నేరుగా నిధులు గ్రామాలకు పోయే విధంగా, తద్వారా గ్రామాలు పటిష్టంగా ఉండాలి. పునాదులు పటిష్టంగా ఉంటే దేశం పటిష్టంగా ఉంటుందనే ఒక నమ్మకంతో ఇలా గ్రామాలకి నేరుగా నిధులు కార్యక్రమం రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినారు. ఆ దశగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గ్రామాలు పటిష్టంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరుకుంటూ ఉంది. అన్ని రకాల గ్రామాలు సమూలంగా, తెలంగాణ అంటే ఒక హైదరాబాదే కాకుండా సమూలంగా అన్ని ప్రాంతాలు డీసెంట్రలైజేషన్ జరిగి అన్ని ప్రాంతాలు అభివృద్ధి దశగా ముందుకు పోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసిన దానివల్ల జరుగుతున్న ఎన్నికల్లో నైంటీ పర్సెంట్ పైగా కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తూ ఉన్నారు.
తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో వివాదం చెలరేగుతుంది.